ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడతారు? ఈయన ఈయన రావడం వల్ల ఈయన క్యాడర్ సగం ఇబ్బంది పడుతుంది. ఫస్ట్ వీళ్ళు క్యాడర్ బలైపోతున్నారు, అది ఆలోచించాలి కదా. ఒకసారి ఒక స్టేట్మెంట్, ఒకసారి ఒక స్టేట్మెంట్ ఇవ్వకండి. దాడుల గురించి మాట్లాడితే విరుచుకు పడుతున్నారు వెంకటరెడ్డి గారు. రెండు సార్లే దాడులు జరిగాయి, రెండే జరిగాయి కాబట్టి రెండే చెప్తున్నాం. ఆ రెండిటికన్నా మించి ఏమైనా ప్రజలు ఈయన కోసం చేసిందో, ఈయన ప్రజల కోసం చేసిందో ఏమీ లేదు అక్కడ గొప్పగా చెప్పడానికి. జగన్మోహన్ రెడ్డి గారి కెరియర్ లో మనం ఆలోచిస్తే ఎంతసేపు శవరాజకీయాలు చేయడమే. నా వరకు ఏంటంటే ప్రజల్లోకి వస్తానంటున్నాడు కాబట్టి ఫస్ట్ థింగ్ ఆయన ఏవైతే గతంలో ఇచ్చిన హామీలు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తారని వస్తాడా, అలాగే అమ్మని చెల్లిని కూడా తీసుకొని వస్తాడా? ఆ రెండు విషయాల మీద క్లారిటీ తీసుకోండి ఫస్ట్ వీళ్ళ దగ్గర.
ఇప్పుడు నేను ముగ్గురు పిల్లల్ని తీసుకొని వస్తారని అన్నాను అనుకో, తలకాయ ఆడబెట్టుకుంటారు.
Right right okay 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 okay
మీకు మీకు మీరు మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడితే నేను కూడా పద్ధతిగా మాట్లాడతా.
సార్ నేను మీ అంత సంస్కారహీనంగా మాట్లాడలేకున్నాను, నేను
right right okay
మొదటి వాళ్ళని, రెండో వాళ్ళని, మూడో వాళ్ళని తీసుకొని వస్తారని నేను మాట్లాడానా?
నేను సంస్కారహీనంగా మాట్లాడలేకున్నాను.
okay okay
తల్లి చెల్లి ఏంటండి నాకు అర్థం కాలేదు.
మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్.
మాట్లాడితే చె చెల్లి వేరే పార్టీలో అధ్యక్షురాలుగా ఉన్నారు, ఆయన కూర్చోన్నాడు అక్కడ.
ఫస్ట్ మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. నేను కూడా మీ స్థాయికి దిగజారలేను, నేను మీ స్థాయికి
తల్లిని చెల్లిని తీసుకొని వస్తారా?
okay okay wait
దిగజారలేను.
ఆహా, ఇప్పుడు మొదటి భార్య గారు లేరు,
wait Keerthana గారు, వెంకట వెంకటరెడ్డి గారు
నా
రెండో భార్య తీసుకొని వస్తారా?
వెంకటరెడ్డి గారు wait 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 okay purse
statement మీకు చెప్తాను, నా
మొదటి భార్య డైవర్స్ అయింది కదా, రెండో వాళ్ళు
wait అండి
statement మీకు చెప్తున్నాను, పద్ధతిగా
తీసుకొని వస్తారా?
కీర్తన గారు కీర్తన గారు
నేను మాట్లాడుతున్నాను.
ఏ
మీలా దిగజారి
కీర్తన గారు పాయింట్ పాయింట్
మహిళగా మీకు ఇదే
నన్ను మాట్లాడనిచ్చకండి.
గారు wait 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 wait
నేర్పినట్టున్నారు జనసేన వాళ్ళకి సంస్కారం.
నేను దిగజారి మాట్లాడలాగా చేయకండి. గత ప్రభుత్వంలో వాళ్ళ అమ్మ చెల్లి ఆయనకు సపోర్ట్ గా వచ్చారు, అదే నేను పాయింట్ అవుట్ చేశాను, అదే నేను ప్రశ్నించాను ఇక్కడ.
లేరు లేరు, గడిచిన ప్రభుత్వంలో లేరు, అంతకుముందు ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు లేరు.
నేను అదే ప్రశ్నించాను. వాళ్ళ చెల్లి సపోర్ట్
విజయమ్మ గారు రాజకీయాలకు
సరే సరే
చేసింది,
దూరంగా ఉన్నారు.
ఓకే ఓకే
ఉండండి, వాళ్ళ చెల్లి, వాళ్ళ తల్లి, వాళ్ళ భార్య ముగ్గురు సపోర్ట్ చేశారు.
ఇంకా వాళ్ళ గురించి మీకు ఎందుకు?
అలాగే వస్తారా, అవే హామీలు ఎత్తుకొని వస్తారా అని అడుగుతున్నా.
ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు కుటుంబంలో ఉన్న అందరినీ, పాత కుటుంబాలని, ఇంకేదన్నా ఉంటే ఆ కుటుంబాలను కూడా తీసుకొని వస్తారా
దానికి ఆన్సర్ చేయగలిగితే చెయ్యండి, లేదా కామ్గా కూర్చోండి, లేదా కామ్గా ఉండండి. మాకు కుటుంబంలోనే వ్యతిరేకతను ఒప్పుకోండి, మా కుటుంబమే మమ్మల్ని సపోర్ట్ చేయదని ఒప్పుకోండి.
చెప్పండి? చిరంజీవి గారిని కూడా రోజు వచ్చి ప్రచారం చేయమనండి.
right okay
మద్దతు తెలిపారు కదా అప్పుడు ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారికి. మరి రోజు మీటింగ్కి వస్తారు అప్పుడు?
wait wait
ఇప్పటికీ ఎప్పటికీ మా కుటుంబం సపోర్ట్ ఉంది. మీరు సొంత కుటుంబానికి న్యాయం చేయలేని దౌర్భాగ్య జీవితం జీవిస్తున్నారు.
రండమ్మా వచ్చి చెప్పానండి. పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఘోరాల మీద మాట్లాడమనండి.
ఫస్ట్ దానికి ఆన్సర్ చేయండి sir.
Safe hands, Andhra Pradesh safe హ్యాండ్స్లో అన్నాడు కదా అతను ఎవరు?
Varma గారు, మీరు వెంకటరెడ్డి గారిని సపోర్ట్ చేయకండి, దయచేసి ఆయన
సాయిధరమ్ తేజ్.
wait wait wait
ఏడబడుకున్నాడు?
ఆపండి.
wait okay okay వెయిట్ అండి.
Sai Dharam Tej ఉన్నాడా? మరి లేకపోతే మీరు ఎలా చేస్తే నేను
ఓకే కీర్తన
మీ
అలానే మాట్లాడతానండి.
గారు
అరుపులతో మీ అరుపులకి ఎవరు లెక్క చేసే వాళ్ళు ఇక్కడ లేరు, కానీ ప్రజలకు ఏం కావాలో ఆలోచించండి మీరు.
మీ అంతే మేము తెలుగుదేశం వాళ్ళు కొడితేనే మీరు లెక్క చేయట్లా. మా అరుపులను ఎందుకు లెక్క చేస్తారు? తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టే జనసేన వాళ్ళు కొడితేనే మీరు లెక్క చేయరు. అది అలవాటు అయిపోయింది మీకు. మా అరుపులతో మీకేం పని? వాళ్ళు వాళ్ళు కొడితేనే పట్టించుకోరు మీరు.
సార్ నేను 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 మీ ట్రాప్ లో పడదలుచుకోలేదు.
ఒక్క నిమిషం,
నేను చౌ పిండి మిమ్మల్ని మా ట్రాప్ లోకి తీసుకురానికి రెడీగా ఉన్న వ్యక్తిని. మీరు ఎలాంటి క్రిటిసిజం చేసినా నా చోకి ఎక్కదు, నా చోకి వినపడదు, మీ
వేయండి అమ్మా, పర్లేదు. ఏం ట్రాప్లు వేస్తారు?
వెయిట్ వెయిట్ వెయిట్
క్రిటిసిజం నాకు వినపడదు. నా టాపిక్ మాత్రం నేను మాట్లాడదా.
మాట్లాడండి.
సార్ వర్మ గారు, ఒకటే ఒకటి, బల ప్రదర్శనకు వస్తున్నారా లేదు ములాఖత్కు వస్తున్నారా? ప్రజల్ని పరామర్శించడానికి వస్తున్నారా? మీ బలం చూపించుకోవడానికి వస్తున్నారా? మీరు బలం చూపించుకోవడానికి అయితే మీరు రాబోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అప్పుడు చూపించుకోండి. ఇప్పుడు మీరు ములాఖత్కి మాత్రమే వస్తున్నారు. హెలిప్యాడ్ దగ్గర అంతమంది జనాలు అవసరం లేదు. మీరు వాంటెడ్ గా దీన్ని కూడా పొలిటికల్ గా ఇది చేసుకోవడం కోసం నేను నేను గేమ్ ఆడతానంటే, మా మీద పొరచల్లుతానంటే ప్రజలేం పిచ్చోళ్ళు ఎర్రోళ్ళు కాదు, గమనించుకో.
ఓకే ఓకే ఏంటి కీర్తన గారు, కీర్తన గారు వంశీ విడుదలయ్యారు, ఇంక వరుసపెట్టి అందరూ సురేష్, ఆయన నందిగం సురేష్ విడుదలయ్యారు, వంశీ విడుదలయ్యారు, ఒక్కొక్కరు బయటకు వచ్చేస్తున్నారు. మీరు ఎంత కుట్రలు పన్నినా ఎన్ని చెప్పినా సరే don't care అట. ఈసారి తేల్చుకుంటాం అంటున్నారు పేర్ని నాని గారు.
నానిగారు మాటలు ఎవరు వింటారులే కానీ ఆయన సన్నాసి అని చెప్పి ఆల్రెడీ రాష్ట్రం మొత్తం గమనించుకొని ఉన్నారు.
సార్ ఇది ఇప్పుడు
నేనైతే ప్రత్యేకించి నేను అనను
ఓకే ఓకే పర్సనల్గా వద్దు,
ఆహా
నేను
ఆ రకంగా
కాదండి,
అనను
మాట్లాడొద్దు.
కా అమ్మ మీ స్థాయి ఏంటో తెలుసుకొని మాట్లాడాలి first.
నేను అనను నేను అనను నేను
Right right okay
Pawan Kalyan లాగా నలుగురు నలుగురు నెత్తి మీద చెయ్యేసి
అనను ఆయన స్థాయి సార్ సార్ ఆయన
wait, నేను
లాగితే ఎమ్మెల్యే అయిన ఆయన
స్థాయి
ఆపాను కదండి, నేను
కాదు, వాళ్ళ
మాకు ఈక్వల్ కాదు,
ఆపాను కదా,
ఫాదర్ నుంచి నలుగురు
ఆయన స్థాయి మాకు
నేను ఆపాను కదా, నేను ఆపాను
ఎమ్మెల్యేలు
ఈక్వల్ కాదు.
వెంకటరెడ్డి గారు, మీరు అవసరం లేదు, నేను ఆపాను కదా.
సన్నాసి అని విత్డ్రా చేసుకోమనండి సార్.
కీర్తన గారు పర్సనల్గా వద్దు.
మీరు విత్డ్రా చేసుకోండి,
సన్నాసి అని అన్నారు, ఎవరు
Wait wait
మీరు కూడా విత్డ్రా చేసుకోండి.
సన్నాసులు? మీకంటే సన్నాసులు ఎవడన్నా ఉంటాడా?
నేను ఒక మాట మాట్లాడారు, అది విత్డ్రా చేసుకోండి.
మీ జనసేనాల కంటే ఎదవలు ఎవడన్నా ఉంటాడా?
wait wait wait
Pawan Kalyan కంటే సన్నాసి ఎవడన్నా ఉంటాడా?
మీ పార్టీలో ఉన్న సన్నాసుల కన్నా సన్నాసులు ఎవరు ఉండరు.
అండి, wait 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 wait
అవునమ్మా అవును,
మీ పార్టీలో ఉన్న సన్నాసుల కన్నా ఎవరు సన్నాసులు
wait
తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టాడు కొట్ట మీకు బుద్ధి జ్ఞానం రాదు.
ఉండరు. ప్రతి ఒక్కరికి పైన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్
wait అండి,
మళ్ళీ మళ్ళీ మాట్లాడతారు, ఆడాళ్ళు అయిపోయారు, మళ్ళీ అదేమంటే ladies.
ఉంది. మీరు కూడా మాట్లాడుతున్నారు మా దగ్గరకు వచ్చి.
wait wait wait
కాదు సార్, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మీరు కూడా మాట్లాడుతున్నారు నా దగ్గరకు వచ్చి. ప్రతి ఒక్కరు మీ పార్టీలో ప్రతి ఒక్కరి పైన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మీరు కూడా మాట్లాడుతున్నారు.
అవును, నిన్న కూడా క్రిమినల్ కేసు పెట్టారు పవన్ కళ్యాణ్ మీద, క్రిమినల్ అయిపోయినట్టుగా.
అవును,
నిన్న కూడా తమిళనాడులో క్రిమినల్ కేసు పెట్టారు, క్రిమినల్ అయిపోయినట్ట, ఎఫ్ఐఆర్ అయ్యింది, క్రిమినల్ అనా?
పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి, అక్కడ ఆయన మాట్లాడిన స్టేట్మెంట్ ఏంటి, ఒక హిందూగా మీరు ఎలా దాన్ని వ్యతిరేకిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
పవన్ కళ్యాణ్ మీద నిన్న క్రిమినల్ కేసు నమోదైంది.
మీరు ఒక హిందూ ఫస్ట్ అది గుర్తు పెట్టుకోండి
ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్రిమినల్ కదా
wait wait
sir. క్రిమినల్లు
sir.
okay okay
సన్నాసులు
నాకు
Vamsi,
ఇట్లాంటివి మాట్లాడితే నేను చెవుల్లోంచి రక్తం వస్తుంది వాళ్ళకి నేను మాట్లాడితే.
okay okay Vamsi
వాడు మీకు వస్తుంది కదా
అవును, మీకు వస్తేనే కదా హైదరాబాద్లో కూర్చుంటున్నారు, చంద్రబాబు నాయుడుకి మీ
Varma గారు
సార్.
దెబ్బకి పారిపోయి.
వర్మ గారు, మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చేయాలి.
చెప్పండి.
ఇక్కడ మేము మేము అక్రమంగా అరెస్టులు, అన్యాయంగా అరెస్టులు మేము చేయట్లేదు.
Okay
వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. అలాగే న్యాయంగా వాళ్ళకి బెయిల్ వస్తే వచ్చింది, వెళ్తారు బయటకి. అంత మటుకు ఇప్పుడు కూడా పరివర్తన రాకుండా అలాగే వెర్రి మాటలు పిచ్చి మాటలు చేస్తే మళ్ళీ లోపలికి వెళ్ళడం ఖాయం.
okay
ఇప్పటికన్నా జైలు శిక్ష ఎందుకు అనుభవించావని
పెట్టుకోండి, మళ్ళీ బయటకు వస్తాం.
right okay okay okay
పరివర్తనతో బయటకు రావాలి. నాకు తెలిసి వంశీ గారు ఒక మాట కూడా మాట్లాడలేదు. ఇక్కడ అనవసరంగా మాట్లాడుతుంది ఎవరన్నా అంటే నాని గారు మాత్రమే.
తర్వాత మీరు అందరూ ఎన్నిసార్లు పోతారు చూసుకోండి.
వంశీ గారు ఒక సింగిల్ వర్డ్ కూడా మాట్లాడకుండా వెళ్ళారు. ఆయనలో పరివర్తన వస్తుంది రాదా సెకండరీ, ఆయన సైలెంట్ గా వెళ్ళిపోయారు. ఇక్కడ అనవసర ప్రసంగం చేస్తున్నది వచ్చి నాని గారు.
పరివర్తన.
సో ఆయన గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఇక్కడ లేదు.
okay right Nagendra గారు, ఏంటి ఏపీ పాలిటిక్స్?
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు టూర్లకి నో పర్మిషన్ అంటున్నారట.